అందరికీ నమస్తే, welcome to BRK FACTS YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. ఇదంతా మద్దునూరు గ్రామము. ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక కొండలు, కోనలు, ఈ గుట్టల మధ్యలో పల్లె ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో మొదటి సాయుధ రైతాంగ పోరాటానికి పునాది వేసింది ఇక్కడే. ఇదంతా మద్దునూరు ప్రాంతము. ఈ మద్దునూరు చుట్టూ అనేక గుట్టలు, అడవి ప్రాంతం ఉంటుంది. ఇక్కడి నుంచే మొట్టమొదటిగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము మొదలవడానికి కారణమైంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి దొరల పాలన అంతం కావడానికి అనేక మంది ఉద్యమకారులు ఇక్కడ పోరాటం మొదలుపెట్టి తెలంగాణ విముక్తి కోసం చాలామంది బలిదానాలు చేసినటువంటి సందర్భం ఈ ప్రాంతం నుంచే మొదలైంది. ఇదంతా మద్దునూరు గుట్టలు చాలా ఇప్పుడైతే అందంగా కనిపిస్తున్నాయి చూడండి. ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలోని ఈ జగిత్యాల జిల్లా ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా సందర్శించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.